Hi to all. ఈరోజైతే నేను ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పొట్లకాయ ఫ్రైని టేస్టీగా చేసి చూపిస్తాను మీకు. How are you friends? ఎలా ఉన్నారు? I hope you are all good. చూడండి, ఈ పొట్లకాయని ఇలాగా పైన మనము క్యారెట్కి ఎలాగైతే పైన మనం లైట్గా తీసేస్తామో దీన్ని కూడా కొంచెం వైట్ కలర్ పోయేలాగా తీసి చూపించాలి. ఇవైతే హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీతో నేను చేసి చూపిస్తాను. ఈ పొట్లకాయ తినడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. గింజలు ఉన్నా పర్లేదు, గింజలు కొంచెం ముదురుగా ఉంటే తీసేయండి, లేతగా ఉంటే కట్ చేసుకోండి. ఇలా తీసేసుకొని మనము దాంట్లో కొంచెము ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలిపెట్టుకోవాలి. మనం కాకరకాయలకి ఎలాగైతే ఉప్పు వేస్తామో అలాగే ఉప్పు వేసి దీనికి బాగా కలుపుకోవాలండి. పొట్లకాయ తినడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అందుకనే మనకి అజీర్తి, మలబద్ధకం అనేది తగ్గుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలాగా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ అనేది వస్తుందండి. కొంచెం వాటర్ వచ్చిన తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని మనం ఏం చేయాలంటే, చూడండి ఎంత వాటర్ వచ్చింది. ఈ వాటర్ మొత్తాన్ని మనం ఏం చేయాలంటే బాగా పిండి ఒక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. పిండితే చాలా నీళ్ళు వస్తాయండి. మనం వేసిన ఉప్పు ఇలా తీయడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్న కొంచెం పసరు వాసన వెళ్ళిపోతుందండి. ఇప్పుడే కొంచెం మనకి ఇంకా పొడి పొడిలాగా ఇంత వాటర్ వచ్చిందో చూడండి. ఈ వాటర్ మొత్తము దాంట్లో నుంచి వచ్చింది. తర్వాత మనం పొడి పొడిగా ఉంటుంది కదండి ఇది. ఫస్ట్ ఈ మొత్తము మనము పక్కన తీసి పెట్టుకోవాలి. పొట్లకాయ అనేది చాలా మంచిదండి. వేడిగా ఉన్నవాళ్ళు ఈ ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ పొట్లకాయ తినడం వల్ల చాలా మంచిది. వేడి తొందరగా తగ్గిపోతుంది. దీనికి ఫ్రై చేయడానికి మనం ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ తీసుకొని పోపులు అనేది కొంచెం కాల్చుకోవాలండి. తర్వాత ఆనియన్స్, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఆనియన్స్ కూడా మనం ఎలాగైతే పోపు పెట్టుకుంటామో అలాగ చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం సేపు మనం ఎలాగ పప్పుకు అయితే కాల్చుకుంటామో అలాగే కాల్చుకోవాలండి సేమ్. ఈ పొట్లకాయ మనకి చాలా చాలా మంచిదండి. పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వడానికి హెల్ప్ చూడండి, ఆల్మోస్ట్ రెగ్యులర్గా ఇవ్వడానికి చూడండి పిల్లలకి.
క్యాలరీస్ తక్కువగా ఉంటాయండి ఈ పొట్లకాయలో. ఈ పొట్లకాయలు క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి డైట్ చేసేవాళ్ళు చాలా బాగా తిన్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదండి, బాగా తినొచ్చు. ఒంట్లో వేడి తగ్గిస్తుంది, డైట్లో ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మనము కొంచెం లైట్గా రెడ్ కలర్లో వచ్చిన తర్వాత పోపు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి, బాగా పిండి పెట్టుకున్నాం కదా, ఆ పొట్లకాయ ముక్కలను అయితే దీంట్లో వేసేయాలండి. ఆల్మోస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోయి కొంచెం ఉంటుంది, అయినా చాలా వాటర్ వస్తుందండి దీంట్లో. కొంచెం మనము బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడే కొంచెం ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయని అవసరం లేదండి. లాస్ట్లో మనం కొంచెం వేగిన తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలి. కొంచెము పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కొంచెము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మగ్గుతుందండి బాగా. కొంచెం వాటర్ అనేది కొంచెం వస్తుంది కదా, ఆ వాటర్తోనే మగ్గుతుంది. నూనెలో ఈ వాటర్లోనే మగ్గుతుంది. మనకు పొడి పొడిగా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఫస్ట్ మనం పిండేటప్పుడు బాగా పిండి తీసుకోవాలండి. పొట్లకాయ అనేది తీసుకోండి, పిల్లలకి తినిపించండి. వీక్లీ వన్స్ అయినా పొట్లకాయ పెట్టండి. ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా పిల్లలని తింటారు. కొంచెం మెత్తగా ఉంటుంది కదా, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇలాగ ఫ్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, మనం ఇలా చేసిన తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చిందో. దీంట్లో ఉంటే కొబ్బరి కారం వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి కారము, వెల్లుల్లిపాయలు కూడా వేయండి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేయండి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. పొట్లకాయ మేము తినను అని చెప్పేవాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారండి. ఒక్కసారి నేను చెప్పినది అయితే ట్రై చేయండి. ఈ పొట్లకాయ తినడం వల్ల ఎన్ని అన్నా కదండి, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ సి కూడా ఉంటుందండి. దానివల్ల మనకి ఏమొస్తుంది, విటమిన్ సి అంటే రోగనిరోధక శక్తి అంటే ఏంటి, ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. మనకి ఈ రోజుల్లో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా కావాలి కదండి. సో పిల్లలకి బాగా పెట్టండి, ఇమ్యూనిటీ పవర్ కోసమైనా కానీ పెట్టండి. మన చర్మానికి కూడా మంచిదండి ఇది. ఓకే, డైట్ వాళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చేసి పెట్టండి. పిల్లలు తినపోతే అప్పుడు చెప్పండి. పిల్లలు ఏంటి, మనమైనా కానీ కొంతమంది తినరు పొట్లకాయ, అబ్బో నాకు వద్దంటారు. అలాంటి వాళ్ళు కూడా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేయండి. కొంచెం లైట్గా ఉప్పు మధ్యలో మనం చూసి, ఫస్ట్లో మనం వేసుకున్నాం కదా ఉప్పు, ఆ ఉప్పుని చూసి వేసుకోండి. Thanks for watching. Subscribe చేసుకోరా ప్లీజ్.